GitaMadhurimalu బహిరంగ సాధన ఒకటి, సమత్వం. కృష్ణ పరమాత్మ ఆరవ అధ్యాయం అయిన ఆత్మ సంయమ యోగంలో ధ్యానం చేయడానికి కావలసిన బహిరంగ సాధనలను శ్లోకాలు ఒకటి నుంచి తొమ్మిది వరకు, మళ్ళీ పదహారు నుంచి పదిహేడు వరకు చెప్తాడు. ఈ అధ్యాయం తనంతట తను బోధ చేయటంతో మొదలవుతుంది.
ముందుగా శ్లోకం చూద్దాం. ఆరు ఒకటి. శ్రీ భగవానువాచ అనాశ్రిత కర్మ ఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగీ చ న నిరగ్నిర్న చాక్రియః.
బహిరంగ సాధన ఒకటి, సమత్వం. కర్మయోగి అంటే ఆధ్యాత్మిక సాధనకు విలువనిచ్చిన వ్యక్తి. అతను లౌకిక సుఖాలకు ప్రాముఖ్యతనివ్వడు. కొంత లౌకిక సుఖం నష్టపోయినా పర్వాలేదు, కానీ ఆధ్యాత్మిక ఎదుగుదలే ముఖ్యం అనుకుంటాడు. అర్ధకామాలను విమర్శించడు, కానీ వాటికి ఎక్కువ ప్రాముఖ్యతనివ్వడు. ధర్మమోక్షాలకు ప్రాధాన్యతనిస్తాడు. ఎక్కువ సమయాన్ని, ఎక్కువ శక్తిని, ఎక్కువ ప్రణాళికను ఆధ్యాత్మిక ఎదుగుదలకు కేటాయిస్తాడు. అటువంటి వ్యక్తిని కర్మయోగి అంటారు. అనాశ్రిత కర్మఫలం. కర్మఫలం అంటే లౌకిక కర్మఫలం, అంటే అర్ధకామాల వల్ల వచ్చిన ఫలం. అవి వస్తే అభ్యంతరం లేదు, కానీ వాటి కోసం ఆధ్యాత్మికతను త్యాగం చేయడు. కర్మఫలం అనాశ్రిత అంటే కర్మఫలానికి ఎక్కువ ప్రాముఖ్యతనివ్వని వ్యక్తిని కర్మయోగి అంటారు. అతను ఎటువంటి కర్మలు చేస్తాడు? కార్యం కర్మ కరోతి యహ. కార్యం కర్మ అంటే శాస్త్రం విధించిన కర్మలు, అవి కూడా ఆంతర్గత ఎదుగుదలకు పనికి వచ్చే కర్మలు. చిత్తశుద్ధిని పొందడానికి చేసే కర్మలను పంచమహాయజ్ఞాలను చూసాం. ఒక రకం కర్మల్లో నేను మాత్రమే లాభం పొందితే పంచమహాయజ్ఞాలు చేయటం వల్ల సమాజం ఎక్కువ లాభం పొందుతుంది, నేను కూడా లాభం పొందుతాను. వీటిని కార్యం కర్మలు అన్నాడు కృష్ణ పరమాత్మ. వీటినే నిత్య నైమిత్తిక కర్మలని, విహిత కర్మలని, నిష్కామ కర్మలని, పంచమహాయజ్ఞాలని, కర్తవ్య కర్మలని అంటారు. ఈ కర్మలు నిష్కామంగా ఉంటాయి, అంతర్గత ఎదుగుదలకు తోడ్పడతాయి. ఈ నిష్కామ కర్మల వల్ల లౌకిక లాభం ఎక్కువగా ఉండదు. ఉదాహరణకు సంధ్యావందనం. సంధ్యావందనం చేస్తే ఆఫీస్లో జీతం పెరగదు, కానీ ఆధ్యాత్మిక ఎదుగుదల ఉంటుంది. అందువల్ల చాలామంది నిష్కామ కర్మలను వదిలేసి కామ్యకర్మలనే చేస్తారు. గీతాబోధకు వెళ్ళటం వల్ల లాభం ఏమిటి అంటారు వారు.
గీతాబోధ వల్ల పొందే లాభం కంటికి కనబడే లాభం కాదు, ఎందుకంటే అది లౌకిక లాభం కాదు కాబట్టి. కానీ దానివల్ల మీ దృక్పథంలో మార్పు వస్తుంది. మీరు ప్రపంచాన్ని చూసే తీరులో, దేవుణ్ణి చూసే తీరులో, మిమ్మల్ని మీరు చూసుకునే తీరులో సూక్ష్మమైన మార్పు వస్తుంది. ఆ మార్పు వచ్చి తీరుతుంది. జాగ్రత్తగా గమనిస్తే మీకే తెలుస్తుంది. సన్యాసీచ, కర్మయోగి పంచమహాయజ్ఞాలు చేస్తాడు. అటువంటి వ్యక్తిని కృష్ణ పరమాత్మ సన్యాసి అంటున్నాడు. అతను కుటుంబాన్ని త్యజించలేదు, కాషాయ వస్త్రాలు ధరించలేదు, కానీ లౌకిక సుఖాలను త్యజించాడు. లౌకిక సుఖాలలో ఎక్కువగా ఓటమి పొందుతారు. కానీ కర్మయోగి ఓటమి పొందినా బాధపడడు. ఏది వచ్చినా ఈశ్వర ప్రసాదంగా స్వీకరిస్తాడు. సుఖ దుఃఖాలను, లాభ నష్టాలను, జయాపజయాలను సమానంగా భావిస్తాడు. ప్రతి అనుభవంలోంచి పాఠం నేర్చుకుంటాడు. సయోగీచ, అతను ధ్యాతతో సమానం. ధ్యాత అంటే ధ్యానం చేసే వ్యక్తి. కర్మయోగి అక్షరాల ధ్యానం చేయకపోయినా అతన్ని ధ్యాతగా పరిగణిస్తారు. ఎందుకంటే ఒక అంశం మీద ఏకాగ్రతను చూపటాన్ని ధ్యానం అంటారు. కర్మయోగి మనసు పూర్తిగా ప్రస్తుతంలోనే లీనమై ఉంటుంది. కర్మయోగి భవిష్యత్తు గురించి ప్రణాళికను వేస్తాడు, కానీ వాటిని ఆచరణలో పెట్టడం మొదలుపెట్టాక ఇంకా వాటి ఫలితం గురించి కంగారు పడడు. అందువల్ల ఎప్పుడూ ఏకాగ్ర చిత్తంతో ఉంటాడు. అలా కర్మయోగి కళ్ళు తెరుచుకుని పూర్తి ఏకాగ్రతతో భగవంతుణ్ణి తలుచుకుంటాడు కాబట్టి దాని ధ్యానం అన్నాడు కృష్ణ పరమాత్మ. అంతేకాదు, ఇంకో అడుగు ముందుకేస్తున్నాడు కూడా. నా నిరగ్ని, అగ్ని అంటే కర్మలు, నిరగ్న అంటే కర్మలను త్యజించిన వాడు, అంటే ఆశ్రమ సన్యాసి. బాహ్యంగా సన్యాసం స్వీకరించిన వ్యక్తిని నిరగ్ని అంటారు. నా నిరగ్ని అంటే ఆశ్రమ సన్యాసం స్వీకరించిన అతను బాహ్య వస్తువులను మర్చిపోలేకపోతే సన్యాసి కాలేడు. దానికి భిన్నంగా కర్మయోగి గృహస్థుడైనా కూడా నిజమైన సన్యాసి. ఎందుకంటే అతని మనసు ఏకాగ్రత చెంది ఉంది. నచ అక్రియ అంటే బాహ్యంగా ధ్యానం చేసే వ్యక్తి. ఒక వ్యక్తి ఒక ఏకాంత ప్రదేశంలో కూర్చుని స్థిరంగా నిటారుగా కూర్చుని కళ్ళు మూసుకుని జపమాల తిప్పుతుండవచ్చు కాక, కానీ అతని చెయ్యి యాంత్రికంగా జపమాలను తిప్పుతుంది, నోరు అంతకన్నా యాంత్రికంగా నామజపం చేస్తుంది, కానీ మనసు మాత్రం ప్రపంచమంతా చుట్టి వస్తుంది. ఇటువంటిది ధ్యానం కాదు. గృహస్థు ధ్యానం చేయకుండా పూర్తిగా పనిలోనే నిమగ్నమైన అతను ధ్యానం చేస్తున్నట్టు అర్థం. అందువల్ల నిరగ్ని అక్రియ సన్యాసి కాదు, కర్మయోగి మాత్రమే సన్యాసి అంటున్నాడు కృష్ణ పరమాత్మ.